హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటి కోసం నేను పిండిని కూడా మిక్సీలోనే వేసి చేశానండి. అలాగే ఆయిల్ పీల్చుకోకుండా ఎలాంటి పాకం తీసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీటిని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. కేజీ బియ్యం తీసుకున్నాను. వీటిని కడుక్కొని కనీసం 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. అలాగే ఈ బౌల్తో 4 కప్పులు తీసుకున్నానండి, కరెక్ట్గా కేజీ బియ్యం. బియ్యం బాగా నానిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి బియ్యాన్ని ఒక క్లాత్ మీద వేసి ఒక అరగంట సేపు కొంచెం తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని ఎండలో ఏమీ ఆరబెట్టిన అవసరం లేదండి. ఊరికే ఒక 10 నిమిషాల సేపు క్లాత్ మీద వేసి వదిలేశారంటే సరిపోతుంది. బియ్యం ఆరేలోపు మనం కొబ్బరి ముక్కల్ని కట్ చేసి మిక్సీలో వేసి పొడిలాగా చేసుకుందాము. మరీ మెత్తని పేస్ట్ లాగా ఏం చేయొద్దు. వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఈలోగా బియ్యం కొంచెం డ్రైగా అయిపోయినాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తని పౌడర్ లాగా చేసుకొని జల్లెల్లో పోసుకొని పిండిని జల్లించుకోవాలి. నేను ఈ బియ్యాన్ని అంతటినీ 3 సార్లుగా మిక్సీ పట్టానండి. ఈ పిండిని అంతటినీ జల్లించుకోవాలి. బియ్యం బాగా నానబెట్టుకున్నారంటే కనుక పిండి తొందరగా పడుతుందండి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుంటున్నాం కదా. చివరిగా ఈ నూక కొంచెం మిగిలింది, దీన్ని ఇంకేమీ నేను మిక్సీ వేయట్లేదండి, పక్కన పెట్టుకున్నాను. జల్లెడ పట్టుకున్న పిండిని అంతటిని ఒక గిన్నెలో వేసి ఏదైనా క్లాత్ కానీ లేదంటే పేపర్ వేసి కానీ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. లేదంటే పిండి మరీ డ్రైగా అయిపోతుంది, బూరెలు పర్ఫెక్ట్గా రావండి. తర్వాత 1 కేజీ బియ్యానికి 750 గ్రాముల బెల్లం సరిపోతుంది. కప్పు మెజర్మెంట్స్లో చెప్పాలంటే 2 కప్పులు వేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకోవాలి. దీన్నంతటినీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకొని పాకం పట్టుకోవాలండి. మీకు ఏదైనా నలకలు ఉన్నాయి అనిపిస్తే స్ట్రైనర్తో వడపోసుకోండి. బెల్లంలో మరీ నీళ్ళు ఎక్కువ పోసుకున్నారంటే పాకం రావడం లేట్ అవుతుంది. ఇప్పుడు గిన్నెలోకి కొన్ని నీళ్లు తీసుకొని పాకాన్ని వేసి చెక్ చేసుకుందాము. పాకం అంతా మనం నీళ్ళలో వేసుకొని ఒక్క నిమిషం పాటు వెయిట్ చేయండి. తర్వాత ఈ విధంగా పాకం అంతా దగ్గరికి రావాలండి. మరీ ముదురు పాకం అయితే బూరెలు నూనె పీలుస్తాయి, అలాగే గట్టిగా కూడా వస్తాయి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా వస్తే సరిపోతుంది, ముద్ద అయితే సరిపోతుందండి. పాకం వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని అలాగే 4 యాలకుల్ని దంచి వేసుకొని కొబ్బరి వేసిన తర్వాత ఉడికించారంటే మళ్ళీ కొబ్బరిలో ఉండే నీరంతా రిలీజ్ అయ్యి పాకం లూజ్ అవుతుంది. వెంటనే స్టవ్ ఆపేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం ఇందాక జల్లెడ పట్టుకున్న పిండిని అంతటినీ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండినంతటిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అలాగే అంచులంపటి ఉన్న పిండిని కూడా గెరటతో కదిలించుకుంటూ కలుపుకున్నారంటే పిండి బాగా కలుస్తుంది. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా కొద్దిగా లూజుగానే ఉంచుకోండి. ఒక 5-6 నిమిషాల్లోనే గట్టి పడిపోతుందండి. మరీ గట్టిగా వేసుకున్నారంటే మనకి బూరెలు చేసేటప్పుడు మరీ గట్టిగా ఉంటాయి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, పిండి మనకి ఈజీగా బూరె చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను తీసుకున్న పిండికి బెల్లానికి కరెక్ట్గా సరిపోయిందండి, పిండి ఏమీ మిగలలేదు. తర్వాత స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని పిండి ముద్దల్ని ఈ విధంగా ఒకేసారి 4-5 చేసి పెట్టుకోండి. ఒక్కొక్కటిగా మరీ మందంగా అలా అని పల్చగా కాకుండా వేళ్లతోటి రౌండ్గా బూరెల్ని ఒత్తుకోవాలి. పిండిని తీసుకునేటప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. అలాగే బాగా నూనె వేడెక్కిన తర్వాత బూరెల్ని వేసి రెండు వైపులా రొటేట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బూరె వేయగానే గెంటుతో కదిలించకుండా పైకి తేలుతుందండి. అప్పటి వరకు వెయిట్ చేసి బూరెని రెండో వైపుకి తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. నేను వీడియో కోసం ఒక్కొక్కటి వేసి ఫ్రై చేస్తున్నానండి. మీరు ఒకేసారి 4-5 బూరెలు వేసైనా సరే బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. బూరెలు చూసారా, చాలా చక్కగా పొంగి పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే కనుక బూరెలు నూనెలో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే నూనె చింది పడుతుంది. నేను ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బూరెలను వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. మనం పిండిని మిక్సీలో వేసినా కూడా చూసారుగా, చాలా పర్ఫెక్ట్గా బూరెలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బూరెల్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.